ఒరే, ఇక్కడ స్టీల్ గిన్నె ఉండాలి, ఏమైంది?
అమ్మేశా.
ఓ నిన్ను తగలయ్యా, ఇంట్లో ఉన్న స్టీల్ గిన్నెలన్నీ అమ్మేస్తున్నావు, నీకు ఇదే మాయరోగం రా.
ఎందుకు తిడతావు మాత? మట్టి పిడత తెచ్చానుగా, దాంట్లో ఉండు.
మట్టి పిడతలోనా?
తప్పు మాత, మట్టినంత తేలిగ్గా తీసేయకూడదు. మనం మట్టిలోనే పుట్టాం, మట్టిలోనే కలిసిపోతాం. కనుక మట్టి పాత్రలోనే తినాలి.
ఆ ఇత్తడి గాజులే నీ బొంద మీద వేసుకో.
మార్వాడి దగ్గర ప్రెస్టేజ్ పోతుంది.
హలో అమ్మా, కీర్తి నువ్వా? చంద్రం కలిశాడా అమ్మా? బాగున్నావా? నువ్వెక్కడున్నా సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు తల్లి.
నేను తప్పు చేయలేదని నువ్వైనా నమ్ముతున్నావా మమ్మీ?
నమ్ముతున్నానమ్మా. మీ నాన్నగారు వస్తున్నారు, ఫోన్ పెట్టేస్తున్నా.
హలో, ఇప్పటి వరకు ఎవరితోనూ మాట్లాడింది అమ్మాయితోనేగా?
అవును, అమ్మాయితోనే.
కూతురుతో కలిసి నువ్వు నాకు ద్రోహం చేస్తావా?
నేను మేలు చేస్తాను సార్.
కామేశ్వర,
అవును సార్, అయిన వాళ్ళు కాలు దువ్వుతుంటే కాని వాళ్ళు చెయ్యి కలుపుతున్నారు. అదే అసలైన ఆంధ్ర రాజకీయం.
మనం ఇక్కడి చేతులు కలిపి లాభం ఏమిటయ్యా? నా కూతురు అమెరికాలో ఉంది.
ఇండియాకి రప్పిద్దాం సార్. ఫుల్ కౌంట్ ఆడినా షో కావచ్చు, కార్డు కలిసి రావాలి అంతే.
అది ఇండియా రాదు, వాడే తీసుకురావాలి. వాడు చదువు మానుకుని ఇక్కడికి తీసుకురావాలి అంటే ఇక్కడ జరగరాంది జరగాలి. అంటే ఓ నాయుడింట్లో శవం లేవాలి.
రేయ్, నాకు కూడా పంచండిరా ముక్కలు.
అమ్మా, ఇదేంటి గురు లేచా?
లేవలా, తోక ముడిచాడు.
రేయ్, నోరు జాగ్రత్త.
నా నోరెప్పుడు ఉన్నమాటే అంటుంది, నా చెయ్యెప్పుడు జరిగిన వార్తలే రాస్తుంది.
కరెక్ట్ గా చెప్పా గురు.
ఒరే ఎంచిగా, పళ్ళు రాలిపోతాయి.
ఆవేశం వద్దు సోదరా, దమ్ముంటే అతనితో ఆడు.
దమ్ము లేక కాదురా, దరిద్రులతో చేయి కలపటం ఇష్టం లేక.
హ్యాండ్ టు హ్యాండ్ ఆడదాం, ఎవరిది దరిద్రపు హ్యాండో తేలిపోతుంది.
లోపల బయట ఆడండి, 10 నిమిషాల్లో తెలిపోద్ది.
నేను సై. ఆడదాన్ని బుట్టలో వేసుకునే విద్య మనకి రాదురా. అందుకే పీటల దాకా వచ్చిన రుక్మిణి చేజారిపోయింది. ఆ గేములో మనము జీరో, ఈ గేములో మనము హీరో.
భలే చెప్పా గురు.
లుక్సొద్దు, నన్నోడించు. ఈ రోజు నుంచి పేకాట మానేసి నీ ఇంట్లో పాలేరు పని చేస్తా.
ఆ పందానికి నువ్వు రెడీయా?
రెడీ.
ఇప్పుడు ఆట రంజుగా ఉంటుంది, ఆడండి. మీరు పెట్టండి.
గురువు గెలిచాడు. ఇదిగో డబ్బు. ఈసారి పందెం కూడా నువ్వే గెలిచావు గురు. గురు, కుక్కను తొక్కొచ్చావు, ఇది కూడా నువ్వే గెలిచావు. ఇంకేమన్నా ఉంటే కాయి.
ఇంటికెళ్ళి దస్తావేజులు తెచ్చుకోమను, పొలం ఉందిగా.
అది ఉమ్మడి పొలం, ఎలా కాస్తాడు?
అయితే ఆడొక్కడికే సంబంధించిన పెళ్ళాముందిగా, దాన్ని కాయమను. కోపమెందుకు సోదరా? భారతములో మన బ్రదర్స్ చేసిన పని అదేగా.
ఊరంతా అనుకు ఉన్నమాట అంటే తంతావేంటయ్యా? పేరుకు నీ పెళ్ళావే గాని కాపురం చేస్తుంది మీ అన్నతోనంటగా, అందుకే పీటల మించి తీసుకొచ్చేటగా.
ఏయ్, నిన్ను చంపేస్తాను రా.
ఏయ్, వాడేం చేశాడని
ఏయ్, అసలు తన్నాల్సింది నిన్నురా.
సీను, ఏమిటి ఏమిటిది?
ఏయ్ అన్నయ్య, వీడు వీడు నీకు రుక్మిణికి.
సిగ్గుపడతావే, ఫినిష్ చేయి. అక్రమ సంబంధం ఉందన్నాడు.
అది అబద్ధమా?
అంత కోపం వచ్చిందంటే అక్రమ సంబంధం ఉన్నట్టే.
Naidu గారు, నీచుణ్ణి కొట్టి మీరు చిన్నవారు కావద్దు. నా మొహం చూసి వీణ్ణి వదిలేయండి.
ఆహా, ఏం డ్రామా అండి బాబు. పీటల మీద పెళ్లి కొడుకునే మార్చిన దానికి అన్ని మార్చడం కష్టమా?
బావి వరసలు తెలియని నీచుడా. హిందూ ధర్మంలో వదినలో తల్లిని చూడాలి, మరదలలో కూతుర్ని చూడాలి. నేను 100కి 100% హిందువునిరా.
అయితే పెళ్ళెందుకు చేసుకోలేదు?
నీలాంటి కాముకులకి ఆడదాని మర్మస్థానం స్వర్గలోకం లాంటిది. నాలాంటి యోగికది పవిత్రమైన జన్మస్థానం రా. నేను యోగిని, అదే యోగికి భోగికి ఉన్న తేడా.
అబ్బా,
రేయ్, కావాలని మా ఇంట్లో చిచ్చు పెట్టాలని చూస్తున్నావా? బ్రతికుండగానే కొరివి పెడతాను వేధవా.
నువ్వు ఈ జన్మకి బాగుపడవరా. పద.
అంత కోపం వచ్చిందంటే అక్రమ సంబంధం ఉన్నట్టే.
ఇప్పుడు మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నింద నిజమవుతుంది బావగారు.
అగ్గిపుల్ల వెలిగించిన వాడు వాడి చేయి కాలకుండా జాగ్రత్త పడతాడన్నయ్య. అంటుకునేలోగా ఆర్పకపోతే నష్టపోయేది మనమే.
ఎవరు ఏదో అన్నారని మమ్మల్ని అందరినీ చీకట్లో వదిలి వెళ్ళిపోతావా?
నింద పుట్టింది ఇంట్లో కానప్పుడు నువ్వు ఇల్లు వదిలి వెళ్లాల్సిన పని లేదన్నయ్య.
ఆయన పోతాను మహాప్రభో అంటుంటే పోనివ్వకుండా ఏమిటయ్యా శ్రీను? పోనీ.
వసుంధరా!
అవునత్తయ్య, హేమ నిందపడి చచ్చిపోయింది. ఇప్పుడు ఈవిడ మీద నింద వేశారు. ఈ కొంపలో ఇక మిగిలింది నేనేగా. రుక్మిణి గుండె నిబ్బరం కలది కాబట్టి సరిపోయింది. అదే నా మీద పడి ఉంటే ఈ పాటికి ఏ విషయం తాగి చచ్చిపోయి ఉండేదాన్ని. లేకపోతే ఏమిటయ్యా, ఆయన పొరుగురికి వెళ్ళినప్పుడు కాస్త ఆలస్యమైతే ఈవిడ గారు అర్ధరాత్రి రోడ్ల మీద ఎంక్వైరీలు. ఆయనకి చెయ్యి కాలితే ఈవిడికి కావాలంత బిల్డప్ ఇస్తుంది, వెన్నపూస తెచ్చి గంటల కొద్దీ రాస్తుంది పోస్తుంది. ఈ బావ మరదల ప్రవర్తన చూసి ఇంట్లో దాన్ని నాకే విసుగు పుట్టింది. ఊళ్ళో వాళ్ళు ఊరికే నింద వేస్తారా?
తల్లి లాంటి వదిన మీద చేయి చేసుకుంటారా నిన్ను?
ఒరేయ్ రామూర్తి, రామూర్తి వదలరా, వదలరా వాడిని. ఒరేయ్ రామూర్తి, సీను, ఒరేయ్ కొట్టుకోకండిరా, కొట్టుకోకండిరా. సీను, సీను, రామూర్తి, నాయుడు, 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 వాళ్ళిద్దరు తన్నుకు చస్తున్నారు. ఆపు బాబు, వెళ్ళి వాళ్ళని ఆపు. ఆగండ్రా, వదలరా. ఒరేయ్, మేము ఇంకా బ్రతికే ఉన్నాంరా.
బతికే ఉంటే వాడు వదిన కొడుతుంటే చూస్తూ ఊరుకుంటారా?
నేను క్షమాపణ చెప్పిస్తాను బాబు.
ఎవరికి కావాలి క్షమాపణ? రోజు అతను తన్ని సారీ వదిన అంటే అలాగేలే బాబు అంటూ సర్దుకుపోవాలా? ఉంటే అతనైనా ఉండాలి, లేకపోతే మేమైనా ఉండాలి.
రామూర్తి, నీ భార్య ఏముందో విన్నావా?
కరెక్ట్ గానే చెప్పింది.
బాబు, అసలే నా కూతురు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే గుండె చెరువు చేసుకుని బ్రతుకుతున్నాను. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతావా? నాయుడు చెప్పు.
రామూర్తి, మాతృదేవోభవ పితృదేవోభవ అన్నారు కానీ భార్య దేవోభవ అనలేదురా. తల్లిలో తండ్రిలో దేవుణ్ణి, భార్యలో మంత్రిని చూడొచ్చు. ఇప్పుడు దేవత లాంటి తల్లి మాట వినాలో, మంత్రి లాంటి నీ భార్య మాట వినాలో నువ్వే తెలుసుకో.
తేల్చుకునేదేం లేదు, వాడో నేను చెప్పు.
కుడి కన్ను కావాలా ఎడం కన్ను కావాలా అని అడిగితే నేనేం చెప్పగలరా?
ఇంకా నిలబడతారేమిటండి? ఆయన తీర్పు చెప్పాడుగా, ఇద్దరు ఇంట్లో పడి కొట్టుకు చావండని. మీకు మీ వాళ్ళ మీద మమకారం ఉందేమో గాని ఆత్మాభిమానం చంపుకుని బ్రతకడం నా వల్ల కాదు, నాకు అలవాట్లేదు. రండి వెళ్దాం.
వసుంధర, వసుంధర, ఏమిటి ఆవేశం? ఈ వేళప్పుడు కట్టుబట్టలతో ఎక్కడికి వెళ్తారు?
నీ కూతుర్లా ధర్మసత్రంలో ఉండాల్సిన కర్మ నాకేమిటి? మా పుట్టింటి వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారు, దర్జాగా బ్రతుకుతాం.
బాబు, సీను, సీను, ఎంత పని చేసావురా?
నాదే తప్పు కదమ్మా, నువ్వు అనేసావు కదూ. అంత మాట అన్నావిడిని ఈ ఇంటి కోడలు కాబట్టి కొట్టి ఊరుకున్నాను, లేకపోతే నరికి చంపేసేవాణ్ణి. రుక్మిణి, వెళ్ళి బట్టలు సర్దు, వెళ్ళు.
సీను, ఏమిట్రా ఇది?
అవునమ్మా, ఈ ఇంట్లో నేనుంటే వాడుండడు. తప్పు చేసింది నేనైనప్పుడు ఇంటికి దూరంగా వాడు వెళ్ళకూడదు. మేమే వెళ్ళిపోతాం.
అమ్మా రుక్మిణి, రుక్మిణి, అమ్మా వెళ్ళకండి అమ్మా, వెళ్ళొద్దమ్మా. సీను వెళ్ళకురా బాబు, రుక్మిణి, సీను వెళ్ళకురా బాబు. రుక్మిణి, నువ్వు చిన్నదానివేనని చేతులెత్తి దండం పెడతాను, వాడిని వెళ్ళొద్దని చెప్పమ్మా, రమ్మని చెప్పమ్మా. రుక్మిణి, రుక్మిణి, రుక్మిణి.
అమ్మా,
చంద్రం, చంద్రం.
ఊరుకోమ్మా, ఊరుకో. నేను వచ్చాను.
బాబు, మన కుటుంబం ఏమైపోయిందో చూసావా? 7 తరాలుగా ఈ పరగణాల్లోనే పరువుగా ఉన్న ఈ కుటుంబం, 7 తరాలుగా కళకళలాడుతున్న ఈ కుటుంబం శ్మశానంగా తయారైంది. ఈ ముసల్దాన్ని ఒంటరి దాన్ని చేసి అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. ఏ నరఘోష తగిలిందో, ఏ పాపాత్ముడు చేతబడి చేశాడో, ఒక్కటిగా ఉన్న మన కుటుంబం ముక్కలు ముక్కలైపోయింది నాన్న, ముక్కలు ముక్కలైపోయింది. ఇంత ఘోరం జరిగినా ఇంకా ఎందుకు బ్రతుకున్నానో తెలుసా? అమ్మ పోతే తలకొరివి పెట్టి పుణ్యలోకాలకు పంపించవలసింది ఆఖరి కొడుకు. అందుకే నీ చేతుల్లో చచ్చిపోదామని అనాథ ప్రేతంలా పడున్నాను బాబు. అవును బాబు, నేను పోయాక నా నలుగురు కొడుకులు నా శవాన్ని మోయాలి, నా అల్లుడు కూడా మీతో పాటు నడవాలి. మీ ఐదుగురు కలిసి నా ఒంట్లో ఉన్న పంచభూతాల్ని మట్టిలో కలిపేయాలి.
బద్దలైన మన కుటుంబాన్ని ఒక్కటి చేయకపోతే నేను పెద్దనాయుడి రక్తాన్ని పంచుకుపట్టలేదనుకుంటానమ్మా. అన్నయ్య అబద్ధం ఆడని ధర్మరాజు, ఆలిని అమ్మని హరిశ్చంద్రుడు. ముందు ఆయన్ని కాపాడుకుంటాను.
నా కూతురు ఎక్కడ?
సోది చెప్పించుకో.
సోదులోకి రాకుండా నీ కుటుంబాన్ని బద్దలు కొట్టినా సిగ్గు రాలేదా?
ఇవేంటి?
వ్రేళ్లు, పిడికిలి.
ఇదేమిటి? ఐదుగురం కలిసాక ఇలా అవుతాం. అప్పుడొక్క గుద్దు గుద్దితే నీ ఫేసు నీ కూతురు కూడా గుర్తుపట్టదు.
అసంభవం. అనుమానంతో విడిపోయాడు మీ బావ, అవమానంతో విడిపోయారు మీ రెండో అన్న చిన్నన్న. వాళ్ళని విడగొట్టిన పాపానికి ఉరికమ్మో ఎక్కబోతున్నాడు మీ పెద్దన్న.
అనుమానం తుడిచేస్తే పోతుంది, అవమానం మింగేస్తే పోతుంది. పెద్ద నాయుడు పెద్ద కొడుకు ప్రాణం తీయగల ఉరితాడు పేనగలిగిన వాడు ఈ రాష్ట్రంలో ఇంకా పుట్టలేదురా. మంచితనం మా ఇంటి వాకిలి, మర్యాద మా ఇంటి లోగిలి. ఐకమత్యం తపస్సు చేయకుండా మే సంపాదించిన బ్రహ్మాస్త్రం. నువ్వు విడగొట్టిన కుటుంబాన్ని మళ్లీ కలుపుతాను, నీ కూతురు మెళ్ళో తాళి కడతాను, నిన్ను జైలుకు పంపుతాను.
తమ్ముడు,
అన్నయ్య,
నేను మహాత్ముని కాదురా, మర్డర్ చేసిన వాణ్ణి. నన్ను చూసి కన్నీళ్ళు పెట్టుకుంటావు ఎందుకు?
ధర్మరాజు అశ్వత్థామ హతహాన అబద్ధం చెప్పాడని భారతంలో రాస్తే అదొక్కటి తప్పు రాశాడనుకున్నాను. కానీ అది నిజం. ధర్మరాజు కూడా అబద్ధం చెప్తాడని నువ్వు రుజువు చేశావు.
చనిపోబోయే అన్నయ్య గురించి ఆలోచిస్తావు ఎందుకు? విడిపోయిన అన్నయ్యల్ని కలుపుకో.
బ్రదరు, నా బతుకు బాత్రూములకి అంకితమైపోయింది. ఏ క్షణాన్న కీర్తి నా సూట్ కేసులో వాచీలు పెట్టిందో ఆ క్షణా నుంచి ఖైదీల గోచీలు ఉతకలేక చస్తున్నాను. బెదరు, నీకు దండం పెడతాను బెదరు, మా కీర్తిని జడ్జి గారితో మాట్లాడి నన్ను గోడ దూకించామను. నీకు దండం పెడతాను బాబోయ్. బాబోయ్, అయ్య బాబు వెళ్ళిపోతున్నావా?
న్యూయార్క్ కాల్ చేయాలి.
ఎవరక్కడ?
చిత్తముదేవి.
నువ్వా? భటుడు వేషంలో ఉన్న దుశ్శాసనుడివి. సభలో వస్త్రాలు విప్పి గదిలో మానభంగం చేయాలని చూచుచున్నావా?
ఎవరు? నేనా?
తుచ్చ గాంధారిక బచ్చ, తుచ్చ గాంధారిక బచ్చ, తుచ్చ గాంధారిక బచ్చ, తుచ్చ గాంధారిక బచ్చ, తుచ్చ.
అమ్మో, అదో కొట్టబాక, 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 దెబ్బ తగులుతుంది. ఏందా కొట్టడం? పోతాంది. ఇదిగో ఇదిగో. భామా, అయ్యయ్యయ్యో, నేను దుశ్శాసనుడేమిటి, ఇది ద్రౌపదేమిటి? ఏ జన్మలో చేసుకున్న పాపం ఇది.
బావా don't worry, ఈ రోజు నుంచి నీ కష్టాలన్నీ తీరిపోయినాయి. అక్క రోగానికి మందు తెచ్చా.
ఇదే ఇదెట్లా మింగుతుంది?
ఇది మింగదు, VCR లో పెట్టి చూపిస్తా. పాండవవనవాసం క్యాసెట్ మద్రాస్ నుంచి స్పెషల్ గా తెప్పించా. ఇది మళ్ళీ రీప్లే చేసి చూపిస్తా, అక్క రోగం కుదిరిస్తా.
తొందర కానివ్వు బావా, కానివ్వు.
పెడతాను. ఇదే కనుక్కేది.
హే కృష్ణ, కృష్ణ, నన్ను కరుణించావా? కంచిపట్టు చీర, బనారస్ చీర, మైసూర్ సిల్క్, కాశ్మీర్ సిల్క్. ఆహా, ఎంత దయా, ఎంత దయా! నువ్వు భగవంతుడు కాదు, బట్టల కొట్టు ఓనర్వి. నాకు కనిపించే కృష్ణుడు మీకు కనిపిస్తున్నాడా?
అయ్యో ఇప్పుడేంది, నాకు 3 నెలల బట్టి కనిపిస్తున్నాడు.
భక్తవత్సల కృష్ణ ముకుంద మురారే.
మళ్ళీ పడ్డావే.
బావా, ఈ రోజు నుంచి నీ కష్టాలన్నీ హాయిగా తీరిపోయినాయి. సార్,
నా దెబ్బకు భయపడి అమ్మాయిని ఇండియాకు పిలిపిస్తున్నాడు ఆ చంద్రంగాడు. డ్రైవర్
సార్,
ఎయిర్పోర్ట్ వెళ్ళాలి, కారు రెడీ చేయి.
అలాగే సార్.
అమ్మా కీర్తి, ఏమైందమ్మా? ఏమైంది?
సారీ డాడీ, నిన్ను మోసం చేసి వెళ్ళినందుకు ఆ చంద్ర నాకు బాగా బుద్ధి చెప్పాడు.
ఊరుకమ్మా, ఏం చేశాడమ్మా చెప్పమ్మా.
ఎలాగో పాడు చేశానని చెప్పుకున్నారు కదా, దాన్ని నిజం చేస్తానని చంద్ర నన్ను పాడు చేయబోతే ఆ మహానుభావుడు నన్ను కాపాడాడు డాడీ.
ఆ మహానుభావుడి పేరేమిటమ్మా?
ఆంటోనీ. కాపాడటమే కాదు డాడీ, మీ డాడీకి ఇష్టమైతే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు.
ఎవరు? ఈ తెల్లోడా?
అయ్యో, అంత తేలిక తీసేకు డాడీ. న్యూయార్క్ సిటీలో అతనికి 130 అంతస్తుల బిల్డింగ్ ఉంది. ఆ
130 అంతస్తులే?
2 హెలికాప్టర్లు కూడా ఉన్నాయి.
అంటే సౌండ్ పార్టీయే కాదు, రీసౌండ్ పార్టీ అన్నమాట. అయినా ఈ రోజులో ప్రేమకి కలరు, కులం, మతం ఏమిటమ్మా?
కాకపోతే అతని మొదటి పెళ్ళ వదిలేసింది, నేను రెండో భార్యనవ్వాలి.
ఏమిటమ్మా? ప్రస్తుతం ఇండియాలో రెండో భార్యలకే టైం బాగుందమ్మా. అమ్మా, ఫారిన్ అల్లుడిని నాకు పరిచయం చేయమ్మా.
Mister Antony, he's my father Bhaktavatsalam.
Yeah. Oh, nice to meet you, Mister Bhattuchalam.
No no no, Bhakta Vatsalam.
Yeah, Mister Bhattuchalam, Mister Bhattuchalam.
No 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 no, Vatsalam Vatsalam.
Okay, Uchalam, Uchalam.
Vatsalam Vatsalam.
Yeah, Mister Bhattuchalam, Mister Bhattuchalam.
Daddy, ఆయనకి telugu రాదు.
అలాగే అలాగే, పైకి తీసేయాలమ్మా.
Okay, Mister Bhattuchalam. <laughs>
వీడెక్కడ దొరికాడు రా బాబు, సౌండ్ మార్చి పిలుస్తాడు.
డాడీ, అమ్మ గది నుంచి ఆ సౌండ్స్ ఏంటి?
కూతురు లేచిపోయింది, తమ్ముడు జైలు పాలయ్యాడని మీ అమ్మకు పిచ్చెక్కిందమ్మా. నువ్వు వచ్చావు కదమ్మా, మీ మామయ్యని జైలు నుంచి విడిపించి మీ ఇద్దరు ఆవిడ కళ్ళ కనిపిస్తే మళ్ళీ మామూలు మనిషి అవుతుంది.
నేను చూసొస్తాను డాడీ.
వద్దమ్మా వద్దు, నన్ను తప్ప ఎవరిని లోనికి రానిదమ్మా. అన్నం కూడా నేనే తీసుకెళ్ళి పెడుతున్నాను. అల్లుడు గారిని పైకి తీసుకెళ్ళమ్మా, అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి.
అది కాదు డాడీ.
ఆ వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఏయ్ టామీ,
ఏంది సారు?
పైన అమ్మాయి అమెరికా నుంచి వచ్చిన తెల్లల్లుడు ఉన్నారు కానీ ఇస్తాంగ కాఫీ తీసుకెళ్ళి.
కీర్తం వచ్చినాది? అమ్మో అమ్మో, చూసెన్నాళ్ళైనాది.
కాఫీ తాగలవే.
గట్లనే.
నిన్ను చూడనివ్వడం లేదంటే మీ అమ్మగారికి హత్య గురించి తెలిసే ఉండాలి. అందుకే ఆవిడ బయటికి రానివ్వడం లేదు. బావున్నావా?
ఏం బాగో సారు, గిట్లున్నా. కాఫీ ఎట్లున్నది సారు?
అదిరింది.
అన్నం ఇంకా అదరగొడతాను సారు. వస్తా.
ఏ టామీ, అల్లుడు ఎలా ఉన్నాడే?
ఏంది సారు? మంచిగున్నాడు సారు.
కాఫీ ఎలా ఉందన్నాడు?
అదిరిందన్నాడు.
ఇదే అచ్చ తెలుగులోనా?
telugu కాకపోతే మలయాళంలో మాట్లాడతాడా ఏంది?
తెల్లోడికి telugu ఎలా వచ్చా?
తెల్లోడేంది? ఆయన అమ్మాయి గారిని ఇప్పుడు జరంత షెడ్యూల్తో ఫోటోలు తీసిండు చూడు, గసి అందరం బాబు.
You mannerless brat! How can you come inside without knocking the door?
I'm sorry, I'm sorry.
Mr. Bhattachalam.
Vatsalam Vatsalam.
Oh, shut up and get out. I said shut up and close the door.
Yes yes yes. ఓ నీ అమ్మ కడుపు కాల, లోపల ఉంది చంద్రగదే తెల్లదొరే.